జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం ధర్మపురి మండల కేంద్రంలోని గోదావరి ఒడ్డున ఉన్న డంపింగ్ యార్డు సమస్యను స్థానిక నాయకులు వివరించడంతో సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వెంటనే స్పందించారు. ఈ మేరకు సంబంధిత అధికారులతో పాటు హైదరాబాద్ నుండి ప్రత్యేక రీసైక్లింగ్ నిపుణులను పిలిపించి డంపింగ్ యార్డు పరిస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి గారు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఎంత అంటే దాని గురించి అవేర్నెస్ వస్తే ఇట్లా మీ గ్రామంలో ఒక
మనం ఇప్పుడు ఈ వారం ఉంది. షాంపిల్గా ఈ మూడు నాలుగు కూడా తెప్పించి నువ్వు స్ప్రే చేయలేవా?
తెప్పిస్తాం.
ఒక 1 ల్యాక్ నీకు ఇప్పిస్తాం మాకు కమిషన్. ఈ షిఫ్టింగ్ కోసం ఎంత ఖర్చు అవుతుంది? అది అనుమతి తీసుకొని ఇస్తేనే డే అండ్ నైట్ మిషన్ పెట్టి 10 టైర్స్, 14 టైర్స్ లారీలు పెట్టి షిఫ్ట్ చేస్తాం. ఇదంతా నీట్ అసలు గోదావరికి సంబంధించినటువంటి పుష్కరాలకి ఇదంతా పవిత్రమైన ప్లేస్ ఉంటున్నాం. ఈ ఏరియా ఇది ఒకటి చేద్దాం. ఇది శ్మశాన వాటికి సంబంధించి. ఎంత అవుతుంది మా ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత అవుతుంది?
మీకు మంత్లీ వచ్చేసి ఒక 70 to 80 thousand.
అంతే, అప్రాక్సిమేట్లీ మొత్తం 70,000 అయిపోతుంది. శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రం లోపల పవిత్రమైనటువంటి గోదావరి తీరాన ఇక్కడ అనేక సంవత్సరాలకి ఈ ప్రాంతం అంతా కూడా కలుషితమైపోయి గత కొన్ని సంవత్సరాల క్రితం సివరేజ్ సంబంధించిన ఒక ఇబ్బంది ఉండే, ఇప్పుడేమో డంప్ యార్డ్కి సంబంధించినటువంటి ఇబ్బందితోని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అంటే బోయవాడ ప్రాంతానికి కౌన్సిలర్గా ఎన్నికైనటువంటి మా మిత్రుడు రమేష్ కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక యువత వారు మా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మిత్రులు దినేష్ గారు, రాజేష్ గారు, వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ తీవ్రమైన సమస్య డంప్ యార్డ్ సమస్య ఉన్నదన్న, దీన్ని పరిష్కారం చేయాలంటే హైదరాబాద్కి ప్రత్యేకంగా ఈ డంప్ యార్డ్కి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అంటే ఈ యొక్క డంప్ యార్డ్ దాంట్లో ప్రత్యేక ఎడ్యుకేషన్ అంటే టెక్నికల్గా ఒక క్వాలిఫైడ్ ఒక కన్సల్టెంట్ హరి అనే ఒక అతను పిలిపించడం జరిగింది. వారంతా ఇదంతా పరిశీలించండి. ఇక్కడ ఈ పొల్యూషన్ సంబంధించినటువంటి మన మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి తమ్ముడు కూడా వీళ్ళంతా వీరు చెప్పేది ఏంటంటే ఈ ప్రాంతం అంతా కూడా డంప్ యార్డ్ షిఫ్ట్ చేసే విషయంలో కూడా వేరే ప్రాంతాన్ని తీసుకెళ్తే అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి డంప్ యార్డ్ను దేని దాని సపరేట్ ప్లాస్టిక్ ఒక దిక్కు, ఇతర ఏదైతే చెత్త ఒక దిక్కు తయారు చేసి దానికి ప్రత్యేకమైన ఒక 4 కోట్ల 5 కోట్లతో ఒక ప్లాంట్ ఏర్పాటు చేసి అక్కడ ఆ ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది జరగకుండా Government of India and Telangana government కలిసి అనుసంధానంతో ప్రత్యేకమైన నిధులు 5 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చినట్టయితే బాగుంటుందని చెప్పేసి వారు ఇక్కడ ఉన్నటువంటి సంబంధించినటువంటి అధికారి వారు చెప్పడం జరిగింది. ఇది మున్సిపల్ కమిషనర్ గారితో, అదేవిధంగా ఈ జిల్లా కలెక్టర్ గారితో, జగిత్యాల కలెక్టర్తో మాట్లాడి రాబోయే గంగాధర శాస్త్రి, శ్రీ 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 గంగాధర శాస్త్రి గారిని కూడా తీసుకొచ్చి భగవద్గీత గురించి కూడా ఈ ప్రాంత యువత, ఈ ప్రాంత ప్రజలకు కూడా ఒక దైవ సంకల్పంతో ముందు పోయే విధంగా అనేక దైవ కార్యక్రమాలు చేపట్టే విధంగా ఆ లక్ష్మణ స్వామి ఆశీస్సులు, ఆ దేవుడి దయ మాపై ఉండాలి. ఈ ప్రాంత ప్రజలు నా ఒక నమ్మకం నాపై ఉండాలని కోరుకుంటూ ఇంకా 3 సంవత్సరాల లోపల ఈ ప్రాంతాన్ని ఊహించని విధంగా అభివృద్ధి చేసే విషయంలో మీ సహకారం నాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.